ఆంధ్రప్రదేశ్లో నిరసన జ్వాలలతో అట్టుడిగిపోతుంది. ఇవాళ్టితో ముప్పై రోజుకు చేరుకుంది అంగన్వాడీల ఆందోళనలు. ఈ నేపథ్యంలో ఎస్మా ప్రయోగాన్ని చట్టించినా కూడా అంగన్వాడీలు వెనక్కి తగ్గమని తేల్చి చెప్పారు. అయితే ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు వెనక్కి తగ్గమని చెబుతున్నారు. పనికి తగిన వేతనం చెల్లించాలని పట్టుబడుతున్నారు. అంగన్వాడీల సమ్మెపైన మరింత సమాచారం మా ప్రతినిధి బాలరాజు అందిస్తారు. బాలరాజు, చెప్పండి, నేటితో చూసుకుంటే ముప్పై రోజులుగా సమ్మె చేసినా కూడా ప్రభుత్వంలో చలనం లేదు. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు? అసలు చర్చలు పిలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎన్నికల సమయంలో తమపై ఎన్నెన్నో హామీలు కురిపించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారం చేపట్టగానే హామీలను విస్మరించడమే కాక జీతభత్యాల చెల్లింపులలోనూ తమకు ఇక్కట్లకు గురి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ కాల పరిమితి అయిపోతున్నప్పటికీ తమ సమస్యలకు పరిష్కారం చూపకపోవడంపై ఆగ్రహించిన అంగన్వాడీ కార్మికులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ త్వరితగతిన పరిష్కరించాలంటూ తొలుత ఆందోళన చేపట్టి ఆ ఆందోళనతో రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోవడంతో గత ముప్పై రోజుల క్రితం సమ్మె బాట అయితే పట్టారు. నేటితో ఈ సమ్మె ముప్పై రోజులకైతే చేరుకుంది. సమ్మె బాట పట్టినప్పటి నుండి కూడా అంగన్వాడీ కార్మికులు రోజుకో రీతిలో వినూత్నంగా నిరసనలు చేపడుతూ తమ సమస్యలను ప్రభుత్వానికి విన్నవిస్తూనే ఉన్నారు. అయితే విన్నవించుకున్న పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఏ మాత్రం వారి సమస్యలకు స్పందించిన దాఖలాలు అయితే లేవు. ఈ దీంతో రోజు రోజుకు అంగన్వాడీ కార్మికులు ఉధృతంగా అంగన్వాడీ కార్మికుల నిరసనలు అయితే చేపడుతున్నారు. సమ్మెబాట పట్టిన అంగన్వాడీలు తమ ఆందోళనలో భాగంగా గతంలో శాసనసభ్యుల నివాసాల వద్ద, కార్యాలయాల వద్ద, మంత్రుల నివాసాల వద్ద కూడా ఆందోళన చేపట్టి పరిష్కారానికి బాటలు వేయాలని కోరారు. అయితే సమ్మె చేపట్టిన అంగన్వాడీ కార్మిక సంఘాలకు ప్రభుత్వం చర్చల పేరుతో పిలిచినప్పటికీ తమ ప్రధాన డిమాండ్లకు వేటికి స్పందించక ఎన్నికల సమయంలో సమ్మెను చేపట్టడం సరికాదంటూ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రులు చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేశారు అంగన్వాడీ కార్మికులు. అయితే తమను అంగన్వాడీ కార్మికుల సంఘాలను చర్చలకు పిలిచినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేవలం మమ్మల్ని అవమానించేందుకు మాత్రమే చర్చలకు పిలిచారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితులు గత కొద్ది రోజుల క్రితం నెలకొని ఉన్నాయి. అయితే అదే వారిని పిలిచిన తర్వాత మరలా అక్కడి నుంచి అయితే పిలిచిన దాఖలాలు అయితే లేవు. అయితే అక్కడి నుండి కూడా వారు మరింత ఉధృతంగా ఉద్యమాలను అయితే చేపడుతూ ఉన్నారు. అయితే ఇదే క్రమంలో నేడు ముప్పై రోజుకి అంగన్వాడీ కార్మికుల సమ్మె అయితే చేరుకుంది. ఈ ముప్పై రోజుకి చేరుకునే సమయానికి మరింత ఉధృత తీవ్ర రూపం దాల్చింది ఈ అంగన్వాడీ కార్మికుల సమ్మె. ఈ ఈ అంగన్వాడీ కార్మికుల సమ్మెకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలతో పాటు ఇతర వివిధ పార్టీలు, ప్రజా సంఘ నేతలు కూడా అంగన్వాడీ కార్మికుల నిరసనలకు మద్దతు తెలపడంతో పెద్ద ఎత్తున తీవ్ర రూపంగా అంగన్వాడీ కార్మికుల సమ్మె అయితే కొనసాగుతుంది. అయితే గత మూడు రోజుల నుంచి కొనసాగుతున్న అంగన్వాడీ కార్మికుల సమ్మె చూసుకున్నట్లయితే తీవ్ర రూపంగా దాల్చిందని చెప్పవచ్చు. అంటే వీరిపై గతంలో కలెక్టర్ పేరుతో నోటీసులు అందించిన ప్రభుత్వం గత రెండు రోజుల క్రితం ఎస్మా చట్టం పేరుతో జీవో నంబర్ విడుదల చేసినప్పటి నుండి కూడా ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తున్నారు అంగన్వాడీ కార్మికులు. అనేక ప్రాంతాల్లో ఆ ఎస్మా చట్టాన్ని, ఆ జీవో నెంబర్ రెండుని తగలబెడుతూ తమ ఆ జీవో నెంబర్ రెండుని ఎస్మా చట్టాన్ని వెనక్కి తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న దాఖలాలు అయితే ఉన్నాయి. అయితే ఇదే క్రమంలో నిన్నటి రోజున చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్మికులు తమ సమస్యలకు పరిష్కారం కోరుతూ జైలు భరో కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. అయితే ఈ జైలు భరో కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో పలు ఉద్రిక్త పరిస్థితులకు దారితీసిందని చెప్పవచ్చు. అలానే నెల్లూరు జిల్లాలోనూ నెల్లూరు జిల్లా నాయుడుపేట కేంద్రంలోనూ నిర్వహించిన జైలు భరో కార్యక్రమం కూడా అంగన్వాడీ కార్మికుల అరెస్టు వీటన్నిటితో పెద్ద ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అయితే వీరు అంగన్వాడీ కార్మికులు మాత్రం ఏ మాత్రం తగ్గేది లేదని, తమ సమస్యలను పరిష్కారం చూపితే తప్ప తాము వెనక్కు తగ్గే పరిస్థితి లేదంటూ కూడా తేల్చి చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని తమను ఎంతగా చిత్రహింసలకు గురి చేసినా జైలుకైనా వెళ్తామే తప్ప ప్రాణాలు పోయినా సరే అంగన్వాడీ కార్మికుల సమ్మెను మాత్రం విరమించే ప్రసక్తే లేదని, సమ్మెను విరమించడం జరిగితే అది కేవలం తమ సమస్యలకు పరిష్కారం చూపిన తర్వాతే జరుగుతుందంటూ కూడా అంగన్వాడీ కార్మికులు తెగేసి చెప్తున్నారు. అయితే గత రోజు నుంచి చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లో ఈ అంగన్వాడీ కార్మికుల సమ్మెలకు మున్సిపల్ కార్మికులు కూడా తోడయ్యారు. ఈ దీంతో మరింత ఉధృతంగా ఈ వీరిద్దరి సమ్మెలైతే కొనసాగుతున్నాయి. అయితే ఇదే క్రమంలో నిన్నటి రోజున ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూడా అంగన్వాడీ కార్మికులు మండిపడుతున్నారు. అంగన్వాడీ కార్మికుల సమ్మె వెనుక రాజకీయం కాను రాజకీయ కోణం దాగుని ఉందని, అంగన్వాడీలు సమ్మెను విరమించకపోతే ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవడం ప్రభుత్వానికి అసాధ్యం కాదు అంటూ వ్యాఖ్యానించడంపై అంగన్వాడీలు తీవ్ర స్థాయిలో ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే నేడు ప్రభుత్వానికి సంబంధించిన ఓ పత్రికలో అంగన్వాడీ కార్మికులకు డబ్బులు వస్తున్నాయి ప్రతి ప్రతి ధర్నాకు, అందుకే వారు జైలుకి వెళ్ళినా పర్వాలేదంటూ ప్రభుత్వంపై అనుచిత వ్యాఖ్యలకు పాల్పడుతూ నిరసనలు చేపడుతున్నారంటూ ప్రచురించిన కథనంపై అయితే మరింతగా ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తున్నారు అంగన్వాడీ కార్మికులు. ఏనాడు తమ సమస్యలకు పరిష్కారం చూపేందుకు బాటలు వేయని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించకపోగా వారికి సంబంధించిన పత్రికల ద్వారా, ఛానల్స్ ద్వారా తమపై బురద జల్లేందుకు యత్నించడం హేయమైన చర్యగా అభివర్ణిస్తున్న అంగన్వాడీ కార్మికులు ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దిగి వస్తే తప్ప, తమ సమస్యలకు పరిష్కారం చూపితే తప్ప అంగన్వాడీ సమస్యల అంగన్వాడీ కేంద్రాలలో తాము విధులకు వెళ్లే ప్రసక్తే లేదంటూ కూడా తేల్చి చెప్తున్నారు గురు.
అయితే బాలరాజు, మరోపక్క చూసుకుంటే అంగన్వాడీ కేంద్రాల తాళాలను ప్రభుత్వం పగలగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తుంది కదా, దీనిపైన అంగన్వాడీల వాదన ఎలా ఉంది?
గురు, అంగన్వాడీ కార్మికుల అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన తాళాలను ప్రభుత్వం పగలగొట్టిన ఘటన అనేది గత వారం రోజుల క్రితమే చోటు చేసుకుంది. అనేక గ్రామాల్లో అయితే ఇప్పటికే అంగన్వాడీ కేంద్రాల్లో ఈ సచివాలయ ఉద్యోగుల చేత నడిపించేందుకు కూడా ప్రభుత్వం యత్నించింది. అయితే అనేక ప్రాంతాల్లో అంగన్వాడీ కార్మికులు ఈ ప్రయత్నాన్ని అయితే అడ్డుకున్నారు. ఈ ప్రయత్నం సరికాదంటూ తమ పొట్టగొట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుందంటూ కూడా ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. అనేక ప్రాంతాల్లో ఈ అంగన్వాడీ కార్మికులు పోయి అడ్డుకున్న సమయంలో అంగన్వాడీ కార్మికులకు సచివాలయ ఉద్యోగులకు మధ్య తీవ్ర వాగ్వాదాలు, తోపులాట్లు కూడా నెలకొన్న పరిస్థితులు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ అంగన్వాడీ కార్మికుల కేంద్రాలకు సంబంధించి చూసినట్లయితే ఇటీవల కాలంగా ఈ తాళాలను పగలగొట్టేందుకు ఉన్నతాధికారులతో కలిసి ఈ సచివాలయ ఉద్యోగులు వస్తుండడంతో అంగన్వాడీ కార్మికులు మరింతగా అసహనం వ్యక్తం చేస్తూ ఆగ్రహావేశాలకు గురి చేస్తూ వారి కార్మిక సంఘాలతో కలిసి ఆందోళన చేపడుతున్నారు. అయితే ఈ రాత్రి సమయాలలో ఈ అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన తాళాలను పగలగొట్టడంపై కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు అంగన్వాడీ కార్మికులు. గురు
ఎస్మా చట్టానికి భయపడి కొంతమంది అంగన్వాడీలు వెనక్కి తగ్గినట్లుగా తెలుస్తుంది కదా, ఇది ఎంతవరకు నిజమని చెప్పుకోవచ్చు?
గురు ఎస్మా చట్టానికి భయపడి అంగన్వాడీ కార్మికులు వెనుకకు తగ్గారు అన్నది మాత్రం పూర్తిగా అవాస్తవం అనే చెప్పవచ్చు. ఎక్కడా కూడా అంగన్వాడీ కార్మికులు చేపడుతున్న నిరసనలు తగ్గుముఖం పట్టిన పరిస్థితులు అయితే ఎక్కడా లేవు. రాష్ట్ర రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మారుమూల ప్రాంతంలోనూ అంగన్వాడీ ప్రాజెక్టు కార్యాలయం ఉన్న దగ్గర నుండి అంగన్వాడీ కేంద్రం ఉన్న దగ్గర వరకు ప్రతి ఒక్క దగ్గర కూడా ఈ అంగన్వాడీ కార్మికులంతా సంయుక్తమయ్యి రోజు రోజుకు ఉధృతంగా ఉద్యమాలు చేపడుతున్నారు. అయితే ఎస్మా చట్టాన్ని ప్రయోగించినప్పటి నుంచి మరింత ఉధృతం చేశారు తప్ప తగ్గుముఖం పట్టిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. ఇవి కేవలం కొన్ని కొంతమంది చేస్తున్న కుట్రలు మాత్రమేనట్టు, అంటే కొంతమంది వారిపై బురద జల్లేందుకు ఆ ఇప్పటి వరకు వీరు తగ్గుముఖం పట్టడం లేదు. వీరు ఎన్ని ప్రయోగించినా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి దిగిరా రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చేంత వరకు మేము దిగిరామంటూ కూడా భీష్మించి కూర్చున్నారు. వీరి వీరి నిరసనలను సమ్మెను ఎట్లా అయినా విరమించేలా చేయాలి, నిష్క్రమించేలా చేయాలని చెప్పి కొందరు కుట్రలు పన్ని ఇలాంటివి చేస్తున్నారంటూ కూడా అంగన్వాడీ కార్మికులు మండిపడుతున్నారు. గురు.
Right, thank you Balaraju.